కాంగ్రెస్ కరపత్రిక ఏం రాసింది? పులులను చంపింది పశువుల కాపరులే. అబ్బో, పశువుల మీద దాడి చేసి చంపుతున్నాయనే కోపంతో విషప్రయోగం. 8 మంది గిరిజనులు అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ ఆఫీసర్లు, వీరిలో 2 మైనర్లు. దరిగాం అడవిలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారంట. నిందితులను విడిచిపెట్టాలని ఫారెస్ట్ ఆఫీసర్లను ముట్టడించిన 3 గ్రామాల ప్రజలు. 2 మైనర్లను విడిచిపెట్టిన అధికారులు మిగతా వాళ్ళని ఎత్తుకొని పోయారంట. ఇక మరి వాళ్ళు ఉండేదేమో అడవులనే, పులులు ఉండేది అడవులనే. రేవంత్ అన్ననే చెప్పాలి దీనికి సమాధానం. 22న అయోధ్యకు 100 చార్టెడ్ ఫ్లైట్స్ అంట. అహ్మదాబాదు అయోధ్య మధ్య విమాన సర్వీసులు. ఎందుకు గుజరాత్ నుంచి ఎందుకు స్పెషల్గా? దేశం అంతటి నుంచి చేయండి. గుడి పూర్తి కాకుండానే ప్రతిష్టాపన, ఇది హిందూ సాంప్రదాయాలకు విరుద్ధం, అందుకే మేము అయోధ్యకు రావట్లేదు. నలుగురు శంకరాచార్యుల ప్రకటన. ఇది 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 కాంట్రవర్సీ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది బీజేపీకి ఎదురుతనేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్కు బుద్ధి ఉంటే గిట్లాంటి కార్యక్రమం చెప్పాలి. అరే గుడి మొత్తం పూర్తి చేసినాక కదా మీరు ప్రారంభించాల్సింది, పూర్తి చేయకముందుకే ఇప్పుడు విగ్రహం పెట్టి దానికి ప్రాణప్రతిష్ఠ చేయడం ఏంటి? ఇది హిందుత్వానికి వ్యతిరేకము, ఇది హిందూ ధర్మానికి వ్యతిరేకమని గీలకున్న సోయి, ఈ శంకరాచార్యులకు ఉన్నటువంటి సోయి మన కాంగ్రెస్ పార్టీకి లేకపోయా. కాంగ్రెస్ పార్టీకి ఎంతసేపు ఉన్నా తెలంగాణ ముంచలే, గట్ల ముంచే కార్యక్రమంలో ఉంటారు వాళ్ళు ఎంతసేపు ఉన్నా. ఎమ్మెల్సీలుగా ఎవరికి ఛాన్సు? ఈయన కీరి, ముసలాయన కీరి, ఈ ముసలాయనకి ఇస్తే మంచిగా ఉంటుంది. ఎడికెళ్ళి మోపాయిర్రా అంతా మీరు. ధరణి సమస్యలను సెట్ చేద్దాం అంతే. ధరణిని ముట్టుకోవడం మన చేత కాదు కాబట్టి సెట్ చేయడమే మన పనిగా. ఆ తర్వాత చట్ట సవరణ రాష్ట్ర సర్కార్ నిర్ణయం, ముందు అది సెట్ చేయాలి. సెట్టింగే ఇప్పుడు ఆయన ఏం ముట్టుకోలేడు, నేను ఆయాలో చెప్పిన. ధరణిని ముట్టుకోవడం అంటే ఇంకా ఇప్పుడు ఏమంటారు, మన కత్తితోని గోక్కున్నట్టే కథ, మామూలుగా ఉండదు కథ అది. పెండింగ్లో ఉన్నటువంటి 2.5 లక్షలకు పైగా అప్లికేషన్లు, వాటి పరిష్కారం చూపనున్న ప్రభుత్వం ఫీల్డ్ విజిట్ చేసి ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలని యోచన. సమస్యలపై చర్చించిన ధరణి కమిటీ త్వరలో గవర్నమెంట్కు పలు సిఫార్సులు. అడవి, వక్ఫ్, దేవాదాయ సర్కారు భూములపైన ఓ రిపోర్టు, దాంతోపాటు ప్రభుత్వ భూములు ఏడు ఒక రిపోర్ట్ రెడీ చేసి అన్నగారు తమ్ముళ్ళకి ఇవ్వండి, బాగా కాపాడతారు, మంచి అద్భుతంగా కాపాడతారు వాటిని. ఎవరి చేతులకు పోకుండా అన్నగారు తమ్ముళ్ళు అన్నలు కాపాడతారు. కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి, కొడంగల్ రెడ్డి, ఈ రెడ్లందరూ కాపాడతారు అనమాట. రేవంత్ అన్న తమ్ముళ్ళు అన్నలు ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ ధరణి మీద వేసేటువంటి కమిటీ ఆ ప్రభుత్వ భూములు ఏడేడా ఉన్నాయి, మంచిగా విలువ చేసేటువంటి భూములు ఏడున్నాయో చూసి ఆ రిపోర్ట్ రెడీ చేసి రేవంత్ రెడ్డి గారి తమ్ముళ్లకు అన్నలకు ఇవ్వాలని తెలంగాణ సమాజం డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఉంటేనే అది జాగ్రత్తగా ఉంటాయి, వాళ్ళ చేతుల్లో ఉంటేనే అవి కాపాడబడతాయి. ఫీల్డ్లో తక్కువ, పాస్బుక్లో ఎక్కువ. అదనంగా రికార్డులోకి ఎక్కిన 6.5 లక్షల ఎకరాలు. అనేక గ్రామాల్లో 10 నుంచి 20% భూములు ఎక్కువగా నమోదు. పాస్బుక్లో విస్తీర్ణాన్ని సవరించాలంటున్న నిపుణులు. ధరణి పోర్టల్ ప్రక్షాళనకు ఇదే పెద్ద సవాలని వెల్లడి. చేయరు, చూద్దాం ఏర్పాటు చేస్తారు. ఇప్పుడేం మాట్లాడద్దు, వాళ్ళు ఏం చేస్తారో చేసినాక చూడాలి.